బాలాపూర్ గణేష్ ని మీరు పంపించేస్తున్నారు లెవెన్ డేస్ తర్వాత మీరు ఎంతో ఆర్భాటంగా ఆ, పూజించుకున్న తర్వాత.
ఊరు మొత్తం బోసిపోయినట్టుగా ఉంటుంది, ఎందుకంటే చాలా భక్తి శ్రద్ధలతో చేస్తారు కదా పూజలు. అండ్ మీరు డెకర్ చూసింటారు, టోటల్గా మన స్వర్ణగిరి టెంపుల్ లాగా చేశారు.
స్వర్ణగిరి.
అదంతా అంటే తీసేసిన తర్వాత, వినాయకుడే వెళ్ళిన తర్వాత ఇంకా చాలా బోసిపోయినట్టు ఉంటుంది ఊరంతా.
ఈరోజు మామూలుగా మీకు ఇక్కడ బాలాపూర్ అనగానే ఎవరికైనా గుర్తొచ్చేది లడ్డు. ఈసారి లడ్డు ఎవరు పాడుకుంటారని అనుకుంటున్నారు? ఎంతవరకు వెళ్ళొచ్చు?
డెఫినెట్గా అంటే మరీ ఎక్కువైతే చెయ్యనివ్వరు. లాస్ట్ ఇయర్ కన్నా మోస్ట్లీ మేబీ ఒక వన్ టూ ల్యాక్స్ ఏమన్నా డిఫరెన్స్ రావచ్చేమో. ఎందుకంటే వాళ్ళు ఆ, కావాలనే ఎక్కువ పెంచరు మామూలుగా, as far as I know. కానీ ఇంకా బయట ఊర్ల నుంచి కూడా చాలామంది రిజిస్టర్ చేసి ఉన్నారు, నేమ్స్ అనౌన్స్ చేస్తూ ఉన్నారు కదా. సో చాలామంది రిజిస్టర్ చేశారు. తెలియదు ఇంకా, అంటే just have to wait and watch అన్నట్టు.
ఇప్పుడు నార్మల్గా నైన్టీన్ నైన్టీ ఫోర్ నుంచి చూసుకుంటే ఎక్కువ సార్లు కొలను కుటుంబ సభ్యులే తీసుకున్నారు. లాస్ట్ ఇయర్ కూడా కొలను శంకర్ రెడ్డి గారు తీసుకున్నారు. ఈసారి వాళ్ళ కుటుంబం నుంచే తీసుకునే అవకాశం ఉందంటారా?
అది ఇంకా ఎవరం చెప్పలేమండి. అంటే ఇంకా అక్కడ ఆక్షన్ జరుగుతున్నప్పుడు ఎవరు వేలం పాట ఎక్కువ I mean చెప్తారో వాళ్ళు వాళ్ళకి ఇస్తారు కదా. ఇంకా మేబీ కాన్ సార్, షూర్ కాదు.
ఎప్పుడు కూడా అసలు బాలాపూర్ లడ్డు కంటే ఎక్కువ వేలం ఎక్కడా కూడా వెళ్ళదు అంటారు. కానీ ఈ ఇయర్ చాలా అద్భుతంగా ఈసారి మైహోమ్ పూజలో యాభై ఒక లక్షలు దాటింది. ఈసారి బాలాపూర్ ఎప్పుడు ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. ఈసారి బాలాపూర్ సెకండ్ ప్లేస్లో స్థిరపడిపోవచ్చు అంటారా?
అద్- అది మ్యాటర్ కాదు కదా, ఫస్ట్ ఎవరు సెకండ్ ఎవరు, ఇది కాంపిటీషన్ ఏం కాదు. మీకు గుర్తుంటే లాస్ట్ టైం చేవెళ్ళలో కూడా అనుకుంటా, చేవెళ్ళలో సిక్స్టీ ల్యాక్స్ సంథింగ్ వెళ్ళింది రియల్ ఎస్టేట్ బూమ్లో ఉన్నప్పుడు. సో my home Pooja like అందరూ వాళ్ళ అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళంతా కలిసి కొన్నారు కాబట్టి ఎంతైనా పెట్టొచ్చు. ఇది ఒక సింగిల్ పర్సన్ కదా, సో డెఫినెట్లీ డిఫరెన్స్ ఉంటుంది కదా ఇప్పుడు.